నిన్న ఇజ్రాయెల్ గారి హత్య జరగడం జరిగింది. ఇది కేవలం ప్రొఫెషనల్ సంబంధించిన హత్య. ఆయన వృత్తిపరంగా క్లయింట్ వాళ్ళ ఫ్యామిలీ సంబంధించి గొడవలో వాళ్ళు చట్టాన్ని న్యాయపరంగా ఎదుర్కోలేక ఒక న్యాయవాదిని అతి దారుణంగా చంపడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే న్యాయవాద వృత్తిపరంగా అనేక రకాలైన సమస్యలు ఉంటాయి, అనేక రకాలైన కేసులు ఉంటాయి. దీంట్లో కోర్టులో తెలుసుకోవాలి తప్ప డైరెక్ట్ వచ్చి కత్తులతోటి న్యాయవాదులు చంపడం అనేది దారుణం. గతంలో కూడా వామనరావు దంపతుల్ని హత్య చేయడం జరిగింది. దేశవ్యాప్తంగా అనేక రకాలైనటువంటి హత్యలు న్యాయవాదుల హత్యలు జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటికీ కారణం కేవలం న్యాయవాదులు ఇలా ఏదైతే క్రిమినల్స్ సంబంధించిన వ్యవహారాల్లో కోర్టు ప్రొసీడింగ్స్ లో ఉంటారు కాబట్టి వాళ్ళు ఆపోజిట్ లో ఉన్నటువంటి ఏదైతే క్రిమినల్స్ దారుణంగా పగబట్టి చంపుతా ఉన్నారు న్యాయవాదుల్ని. వీళ్లకు రక్షణ కల్పించాలంటే ఒక ప్రభుత్వం ఒక చట్టం తీసుకురావాలా. వీళ్ళ మీద కనుక చేయి పెడితే వీళ్ళకు బెయిల్ రాదు, జీవితకాలం జైల్లో ఉంటామన్న భయం ఉంటే తప్ప న్యాయవాదులకు రక్షణ అనేది ఉండదు. కాబట్టి గత కొన్ని సంవత్సరాలుగా కూడా మేము న్యాయవాదులుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం ఒక రక్షణ చట్టాన్ని తీసుకురావాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అయితే ఈ కేంద్ర ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఎన్నికల్లో హామీ కూడా ఇవ్వడం జరిగింది. న్యాయవాదులకు ఇళ్ల పట్టాలు కానీ, రక్షణ చట్టం కానీ, ఇంకా అనేక రకాలైనటువంటి న్యాయవాదులకు ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఒక సంవత్సరాలు గడిచిపోయినా కూడా ఇప్పటికి కూడా న్యాయవాదుల పట్ల ఏ మాత్రం శ్రద్ధ వహించకుండా హత్యలు జరుగుతుంటే కేవలం లా అండ్ ఆర్డర్ సమస్యగా కేసులు నమోదు చేసి పక్కన పడేస్తా ఉన్నారు. ఇది న్యాయవాదులపై చూపిస్తున్న తీవ్ర వివక్ష. ఎందుకంటే న్యాయవాదులకు ఇచ్చిన హామీలను ఎక్కడ కూడా అమలు జరపట్లేదు. న్యాయవాదులకు ప్రాణాలకు రక్షణ లేదు. కాబట్టి మీ సందర్భంగా ప్రభుత్వం డిమాండ్ చేసేదంటే ఇమ్మీడియట్ గా ప్రభుత్వం ఆర్డినెన్స్ తీసుకురావాలా, అసెంబ్లీలో చట్టాన్ని ప్రవేశపెట్టాలా, చట్టాన్ని తయారు చేసి న్యాయవాదులకు రక్షణ కల్పించాలా, న్యాయవాదులకు ఏ రకమైనటువంటి ప్రమాదం ఉన్నట్టు అనిపిస్తే వాళ్ళకి సంబంధించిన సెక్యూరిటీని కూడా పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో ఏదైతే వేరే రాష్ట్రాలు కూడా, కేరళలో కూడా రాష్ట్ర ప్రభుత్వం చట్టాన్ని తీసుకురావడం జరిగింది. మన తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల హామీల వరకే వస్తుంది తప్ప చట్టాన్ని ఎక్కడ రూపొందించబడట్లేదు. కాబట్టి ఈ సందర్భంగా హైకోర్టు తెలంగాణ న్యాయవాదులుగా మేము డిమాండ్ చేసేది ఏంటంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇమ్మీడియట్ గా ఆర్డినెన్స్ తీసుకురావాలా, అసెంబ్లీలో బిల్లు పెట్టాలా, చట్టం రూపొందించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఈ రోజు నిర్వహించడం జరిగింది.